Hi guys, welcome to my YouTube channel. అందరూ బాగున్నారా? బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బ్లాగ్ వచ్చి మా మే మా ఆయన వాళ్ళ మేనమామ గారు భోజనానికి పిలిచారనమాట. అంటే నాకు అమ్మ నాన్న అవుతారు. నేను పిల్లలందరం కలిసి వెళ్ళాము. వెళ్ళే టయానికి వంటలు స్టార్ట్ అయ్యాయి. నేను ఏ హెల్ప్ చేద్దామన్నా వాళ్ళు వద్దు వద్దు అంటున్నారు. బలవంతంగా నేనే ఆనియన్స్ ఒక్కటే కట్ చేశాను, ఇంకేం పని చేయలేదు. ఇంకా చూసారా, మామూలుగా లేదు ఇంటి నుండి చుట్టాలు. ఇలా చుట్టాలు ఇంటి నిండా ఉంటే చాలా సందడిగా బాగుంటుంది కదా. తను మా మామయ్య గారు, చిన్న మామయ్య గారు, ఇంకా బయట వచ్చి పిల్లలు, తిను వచ్చి మా చిన్న అత్తయ్య అనమాట. చాలా సోపు బతిమాలను ఫోటో తీసుకుందాం రా అని సిగ్గుపడిపోతుంది. మా అత్తయ్య అందరితో బాగుంటుంది, కలిసిమెలిసి ఉంటుంది. ఇంకా వంటకి స్టార్ట్ చేసామన్నమాట.
చెప్పవా? మా తమ్ముడు బాగా కష్టపడిపోతుంది.
ఈ డ్రెస్ వేసుకున్నావా నువ్వు?
మా అత్తయ్య గారు పొయ్యి మీద నాటుకోడి చేస్తే బాగుంటుందనేసి పొయ్యి రెడీ చేస్తుంది బయట.
అది సూపర్ సూపర్ అసలు.
పొయ్యి రెడీ అయ్యాక నాటుకోడి ఎలా చేస్తారో చూడండి. మా అత్తయ్యదే ఈరోజు నాటుకోడి ఫ్రై చేయడం.
ఉత్తి పిడకలతోటి పొలంలో కూడా కాదు.
అంటే తను వంటలు బాగా చేస్తుంది.
పెళ్ళిళ్ళు అయితే అప్పుడు పెట్టుకొని తింటేవారు. అప్పుడే డబ్బులు తెచ్చావా? తెచ్చారా? డబ్బులు తేలేదు. ఆ, ఇది ఆ ఆ ఖర్చు మొహం అసలు గ్యాస్
ఇదేంటమ్మా కరివేపాకు ఇలా ఉంది?
ముందు ఫస్ట్ రోజు సాపది వేసి
నువ్వు నువ్వు ఆర్డర్ ఇచ్చింది బాబు.
ఏ లేదు లేదు, నేను తెచ్చింది ఇది కాదు.
నే నే
సరిపోతుంది, అందులో వేసాం ఆల్రెడీ.
అవునవును, ఎంతసేపు
ఏ లేదు లేదు, మధ్య మధ్యలో లెగిస్తూ ఉంటారు కదా.
వెళ్ళి కూర్చోపో.
పెట్టే
ఉప్పు దీంట్లో వేసారా? ఉప్పు దీంట్లో వేసారా బాబు?
అందులో కొంచెం వేసాను, ఇందులో వేయాలి.
అవును అవును.
ఇదేనా?
ఆ కోడి పందాల సంస్కృతి కూడా
ఓకే, కారం కూడా వేసేస్తా.
చక్కగా ఏంటి, ఎద్దుల బండి కంపల్సరీగా ఉండాలి.
ఇలానే ఆగాలన్నా వద్దక్కర్లేదు,
ఆ ఎద్దుల
ఆ
మగ్గిపోతాయి పొయ్యి మీద.
బండికి కొమ్ములకిను
వేసే
పొయ్యి మీద మగ్గిపోతాయి.
ఆ బండి చక్రాలకి రంగు.
ఇలా అన్నంలో కారము, వెల్లుల్లి, నూనె వేసి కలుపుకొని తినడము ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి. తిను మా చిన్న అదే మా చెల్లి అనమాట, చిన్న చెల్లి. తను కారం అన్నం కలిపి అందరికీ తలా ఒక ముద్ద ప్రసాదంలా తినిపిస్తుంది. చాలామందికి తెలిసే ఉంటుంది కదా, కారంతో అన్నం తింటే చాలా టేస్ట్గా ఉంటుందని. తను వాళ్ళ హస్బెండ్ ప్రసాదంలా కళ్ళు కద్దుకొని మరీ తింటున్నాడు.
అందరికీ ప్రసాదం తీసుకొస్తుంది.
వీడియో.
చిన్నోడికి పెట్టు, చిన్నోడికి. వచ్చింది దంచాను.
పిండి కూడా పచ్చి పులుసు, పచ్చి పులుసు కూడా అలాగా పొయ్యిలో
వంటలంతా మీ ఇద్దరే చేసినట్టుంది తెలుసా?
రాజా
వంకాయ బజ్జి తర్వాత పచ్చి కాల్చకపోయినా
కంచె కొట్టేది ఆ?
మనకు రాదు పాప, మనకు రావాలంటే బయటికి వెళ్ళి రా, బయటికి వెళ్ళి ఒక ఐదు నిమిషాలు ఉంటే అప్పుడు మనకు తెలుస్తుంది.
వస్తుందా?
మనకి చేదస్తం
తింటావా?
సన్నని బియ్యం వచ్చి దగ్గర దగ్గర ముప్పై సంవత్సరాలు అయిపోయింది.
తగలేదు.
ఇంకా బియ్యం తినడం మానేశారు.
అది ఇప్పుడు ఎదురు కావాలా?
చిన్న చెల్లి వాళ్ళ అత్తయ్య గారు నాన్ వెజ్ తినరని పాపం తన కోసం వెజ్ బిర్యానీ చేస్తుంది. మేమందరం నాన్ వెజ్ తింటే తను ఒక్కటే వెజ్ తినింది. ఇంకా వంట లేట్ అవుతుంది కదా అని స్నాక్స్ పెడుతున్నారనమాట. తలా ఒక్కటి తీసుకొని తిన్నారు.
ఏంటి ఏంటి మాకు ఇవ్వడం, వీడియో తీయడం.
ఇంకా ఈ గ్యాప్లో మా ఆయన ఇంటికి వచ్చిన అల్లుళ్ళు అందరూ కలిసి బ్యాట్ ఆడుతున్నారు వీధిలో.
తగిలేస్తుంది. అమ్మ నన్ను కొట్టేపోతావే
ఎక్కడ ఎవరింట్లో పడుతుందో కానీ బాలు ఎక్కడ గొడవకు వస్తారో అనే టెన్షన్తో మేము చూస్తున్నాము.
నాని, వెనక్కి రండి, తగిలేస్తుంది. వెనక్కి తగిలేస్తుంది, వెనక్కి తగిలేస్తుంది.
కానీ వాళ్ళు ఏ టెన్షన్ లేకుండా హ్యాపీగా బాల్ ఆడుకుంటున్నారు. ఏమైనా మగవాళ్ళ పనే హ్యాపీ అండి.
ఊ, ఊ.
పాప వెళ్ళండి, బాల్ తగిలి.
ఆ, నువ్వు కూడా.
వంట అయిన వెంటనే పిల్లలకే ఫస్ట్ పెడతాం, ఎందుకంటే వాళ్ళు ఆకలితో ఉంటారు కాబట్టి. ఇంకా పిల్లలు అయ్యాక ఇంకా జెంట్స్ మొత్తము భోంచేశారు. మా మావయ్య, మా తమ్ముడు, ఇంటికి వచ్చిన అల్లుళ్ళు, మా ఆయన గారు, మా నాన్నగారు అందరూ భోంచేశారు. నిండా చుట్టాలతో సందడిగా ఇలా కలిసి భోంచేస్తే చాలా బాగుంటుంది, చాలా హ్యాపీగా ఉంటుంది. అందరూ సరదాగా మాట్లాడుకుంటూ చక్కగా భోంచేశారు. వాళ్ళ భోజనం అయిన వెంటనే తర్వాత మేమందరం కూర్చున్నాం భోజనానికి. మా మేము కూడా సరదాగా భోంచేసామన్నమాట. నేను వీడియో తీస్తుంటే అందరూ తీయకు తీయకు అన్నారు. అయినా నేను సైలెంట్గా వీడియో తీశాను. మా అమ్మ చూసేసింది, చూడు వీడియో తీస్తుంది అమ్మాయి అంటుంది. సర్లే ఎలాగో చూసారు కదా అని ఇంకొంచెం వీడియో తీసాను అనమాట. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.